Cocktail ice cream అవునా?
కాక్టైలా? బండి దిగ్గు, బండి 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 తిరగలేను.
బండి తిరగనోళ్ళ బండి చూడు ఫ్రెండ్స్. అవెన్యూస్లోను మన ఇంటికాడ ఒక ఏరియా ఒక ఈది మాదిర ఉండాది.
Zoo park, same like zoo park, same zoo park అన్నట్టు ఉంటుంది కదా.
సెంటర్లో road, zoo,
జూ పార్క్ అన్నట్టు ఉన్నది
ఈ పక్క బిల్డింగ్లు, ఈ పక్క బిల్డింగ్లు, మధ్యలో పోయే మధ్యలో ఆడాడ హోటల్స్.
దిగాడ జూ. తిరుపతిలో జూ చూడలా? చూడు,
ఈ పక్క
చెట్లు చూడు,
చెట్లకు పూలు కానీ చెట్లు కానీ నీట్నెస్ కానీ.
అది ఉండాలి చెట్లు, సోక్ చెట్లు.
లిఫ్ట్ ఆడ నీళ్ళు వస్తూ ఉన్నాయి బిల్డింగ్ పై నుంచి. అలా డెకరేషన్ పెట్టినారు. మీకు నీళ్ళు కనపడుతున్నాయో లేదో నేను దగ్గరకు పోయి చూపించాలి. పోయేదానికి వచ్చేదానికి రెండుకి పెట్టిండారు. కనపడుతున్నాయా ఫ్రెండ్స్ నీళ్ళు? బిల్డింగ్ పై నుంచి పడతా ఉన్నట్టున్నాయి. చూడు, రాజ్ మహల్ ఉన్నట్టున్నది. అంగళ్ళు కూడా కొనే వాటిల్లో అయినా ఇక్కడ పోయి వాళ్ళు కొంటున్నారు. ఎలా ఉన్నాయి చూడండి. మనం కొనేదిలా చేసేదిలా పోయి లోగా ఫ్రెండ్స్, ఊరికే చూడాల్సిందే బయట నుంచి. ఇదంతా మీకు అందరికీ తిరిగి చూపించాలంటే గంట 2 గంటలు పడుతుంది ఫ్రెండ్స్ ఈ అవెన్యూస్
బిస్కెట్ స్టోర్లోకి పోదాం చూద్దాం ఒకసారి లోపలికి పోయా. అయ్యో చూద్దాం పా, ఏమి బొమ్మలు చూపించే బిస్కెట్ స్టోర్లో.
చూపించాలంటే. అదంతా లెంత్ మీరు చూడలేరు. నేను అందుకని కట్ చేస్తా కట్ చేస్తా పెడుతున్నాను వీడియో. ఒకే పార్ట్ పెట్టను వీడియో, 2-3 పార్ట్లు పెడతాను వీడియో. ఎవరైనా ఇండియాలో ఉండేవాళ్ళు, కువైట్ చూడని వాళ్ళు ఉంటే నా వీడియోలో చూడండి. మాల్ ఇవి పెద్ద పెద్ద మహళ్ళు. ఇలా ఒకే వీడియోలో పెడితే మీకు బోరు కట్టొచ్చు. నేను అందువల్ల కట్ చేసి 2-3 పార్ట్లుగా పెడతాను. ఇండియాలో ఉండేవాళ్ళు చూడవచ్చు, చూడాలనుకుంటే. కువైట్ రాలేకపోయినా చూసినంత ఫీలింగ్ అన్న వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఏమన్నా చూస్తేను. మా వాళ్ళు అంగళ్ళ మీద పడినారు ఏమో, బాగా కొనేవాళ్ళు మాదిర. కొనేదిలా చేసేదిలా, చూడడం రావడం అంతే. బొమ్మలు, డ్రెస్సులు పిల్లలవి.
మనము మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేము ఫ్రెండ్స్. ఇక్కడ ఏ పెట్టినా రేట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఎంత ఉన్నది రేట్?
28.
ఏందే 28?
గౌన్లు వదినా.
28 అంటే 6,000 అనుకో ఈ గౌను. ఏముంది చూసి దానికి పాత గుడ్లు ఉండేట్టున్నాయి. రేట్లు ఏమో చూడబోతే.
అటుపక్క చూద్దాం పండి, బొమ్మలు ఉన్నాయి. ఈ పక్క డ్రెస్సులు మాత్రం ఉన్నాయి.
నువ్వు బొమ్మ ఎవరికి తీసుకుంటావా?
ఎవరు ఊరికే చూస్తాం.
యాత్విక్ తీసుకుంటావా?
చేప
ఇవన్నీ పిల్లల సెక్షను, పిల్లలకు కావాల్సినవి.
చేపలు, 50,000 చేపలు.
ఏది చూసినా 5,000 పైన ఎంతైనా ఉండొచ్చు. 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు ఇవన్నీ. ఎక్కడ రేటు? చూడండి ఫ్రెండ్స్ రేట్ ఎంత ఉందో. మన డబ్బు 6,000, 7,000. ఏం కొంటాం, ఏం కొనలేం.
చూద్దాము.
పుడితే అరబ్బీ వాళ్ళ పుట్టాలి ఫ్రెండ్స్. మనము మిడిల్ క్లాస్ వాళ్ళు చూడాల్సిందే, చూసి సంతోషపడాల్సిందే.
ఆ లైట్ చూడు, ఆ లైట్ చూడు.
ఇవన్నీ సెంట్లు చూడండి. మా వాళ్ళు ఏడ బాగుంటుందా అని చెప్పేసి లొకేషన్ ఎత్తుక్కుంటున్నారు ఫోటోలు తీసుకునేదానికి.
చూపి పైనుంచి పైనుంచి చూపి, పైనుంచి చూపి,
మా తమ్ముడు, తమ్ముడు భార్య.
పైన టీవీలు ఉన్నాయి చుట్టూ స్క్రీన్ చుట్టూ సెంటర్ పోయి చూస్తాం.
కానొస్తా ఉందిలే,
కింద టీవీ, కింద టీవీ, కింద టీవీనే.
తీస్తానులా. మా అల్లుడు మా ఆయన పోయి సైకిల్ చూస్తున్నారు వీళ్ళు. రేట్లు ఏంది
ముందు చెప్పకూడదు.
అది
రింగ్ రోడ్డు
ఇది తీసుకో. ఇది చూడ, ఇది తక్కువ, ఇది ఎక్కువ.
ఇది అవసరం లేదు, కట్ చేయి.
ఏంది తక్కువ ఎక్కువ?
ఇది పెద్దది కదా, ఒకటి సరిపోవద్దా?
ఎవరికి ఎవరికి
ఏమంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
యాత్రిక్
యాత్విక్
యాత్రికు అంత సైకిల్ అవసరం ఆవిడ బుడ్డోగాడికా?
అడ్జస్ట్ చేసుకోవచ్చు కాదు.
అయినా ఇప్పుడు కూడా ఎందుకు అంత డబ్బులు అవసరమా? 20,000
వాడికి అదే కావాలంట.
ఇంటికి పంపించేదానికి
ఇప్పుడు ఆల్గాని అవసరం లేదు, ఆడని చూసుంటా.
ఇక్కడ కాదులే.
జాలుగాను.
తీయకు, ఏడు తీయకు.
ఏం తీస్తే ఏమవుతుంది?
వద్దొద్దు. ఇంటికి పంపిస్తా.
మా అల్లుడు వీటి మీద బండాడు, వాళ్ళ కొడుకు తీసేయాలని. 20,000 అవి ఉన్నాయి రేట్లు, మేము వద్దని వాడు తీసుకోవాలని,
ఇంటికాడ బ్యాటరీ స్కూల్కి పోతారు వస్తారు.
మా మనోడికి తీసుకోవాలని ఆలోచన చేస్తున్నారు. తీసుకోవడానికి డిస్కషన్ జరుగుతుంది, వద్దని కావాలని.
ఏంది అరుస్తుంది?
వాళ్ళిద్దరిది డిస్కషన్గా అయిపోవాల, జరుగుతూ ఉన్నది.
కంపెనీ ఇది, డిజైన్ మొబైల్ కంపెనీ అదో.
మొబైల్ కంపెనీలియా? మొబైల్ కంపెనీ అంటే మొబైల్ తయారు చేస్తారా?
సిమ్ కంపెనీకా?
సిమ్
ఎంత వేసినాడు ప్రైజ్ అది?
రోబోలు ఉన్నట్టున్నాయా?
బుల్లెట్స్ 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 ఆడాలి.